నమస్తే, welcome to i news. అకాల వర్షాల వల్ల ఈ సీజన్లో కొన్ని ipl మ్యాచ్లు రద్దయ్యాయి. దీంతో రెండు జట్లకు చెరో పాయింట్ దక్కింది. కానీ టైటిల్ నిర్ణయించే ప్లే ఆఫ్ మ్యాచ్లకు కూడా వర్షం అంతరాయం కలిగిస్తే ఏం జరుగుతుంది? అసలు మ్యాచ్ నిర్వహించడమే సాధ్యం కాకుంటే ఎవరిని విజేతగా ప్రకటిస్తారు? సంయుక్త విజేతలకు ప్రకటించడం సాధ్యమేనా? రీమ్యాచ్లకు అవకాశం ఉంటుందా? ఐసీసీ నిబంధనలు ఏం చెబుతున్నాయి? ipl నిబంధనలు ఏమంటున్నాయి? Let's watch the story.
రంజుగా సాగుతున్న ipl మ్యాచ్లకు అనుకోని అతిథిలా వచ్చే వర్షం ఆటంకాలు కలిగిస్తూ ఉండడం సహజమే. లీగ్ దశలో అయితే రెండు జట్లకు చెరో పాయింట్ కేటాయిస్తారు. కానీ నిర్ణయాత్మక సెమీఫైనల్, ఫైనల్ లాంటి ప్లే ఆఫ్ మ్యాచ్లు కూడా వర్షం వల్ల తుడిచిపెట్టుకుపోతే ఏం జరుగుతుంది? గతంలో ఇలాగే అనేకసార్లు అంతర్జాతీయ క్రికెట్లో సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్ల్లో వర్షం పడి మ్యాచ్ ఫలితం తారుమారైన సందర్భాలున్నాయి. ఇప్పుడు ipl సీజన్కు కూడా అలాంటి ముప్పే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సీజన్ చివరి దశకు చేరుకున్న సమయంలోనే దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. నాలుగు రోజుల వ్యవధిలో మూడు మ్యాచ్లు రద్దయ్యాయి. ఇప్పుడు అత్యంత కీలకమైన ప్లే ఆఫ్ మ్యాచ్లు జరగనున్నాయి. మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్తో సన్ రైజర్స్, ఎలిమినేషన్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడనున్నాయి. ఈ మ్యాచ్లకు వర్షం ఆటంకం కలిగిస్తే ఎలా? చెరో పాయింట్ ఇచ్చి సర్దేయడం సాధ్యం కాదు. ఈ దశలో విజేతను ఎలా నిర్ణయిస్తారు? ఇదే ఇప్పుడు ఆసక్తికరమైన అంశం. వర్షం వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ మ్యాచ్కు అంతరాయం కలిగితే అనుసరించాల్సిన విధానంపై అటు ఐసీసీలో ఇటు ఐపీఎల్లో స్పష్టమైన నిబంధనలున్నాయి. లీగ్ దశలో చెరో పాయింట్ ఇచ్చినప్పటికీ ప్లే ఆఫ్ దశలో ఖచ్చితంగా విజేతను నిర్ణయించాల్సిందే. అందుకే ప్లే ఆఫ్ మ్యాచ్లకు ప్రత్యేక నిబంధనలుంటాయి. మ్యాచ్ ప్రారంభమై మధ్యలో ఆగితే విజేతను నిర్ణయించడానికి డక్వర్త్ లూయిస్ పద్ధతి అవలంబిస్తారు. దీనికోసం రెండు జట్లు కనీసం చెరో ఐదు ఓవర్లు ఆడి ఉండాలి. అప్పుడు రన్ రేట్ ఆధారంగా విజేతను నిర్ణయిస్తారు. చెరో ఐదు ఓవర్లు ఆడని పక్షంలో కనీసం రెండు గంటల పాటు ఎదురు చూస్తారు. అప్పుడు కూడా ఆట నిర్వహించడం సాధ్యం కాకపోతే మ్యాచ్ను మరుసటి రోజుకు వాయిదా వేస్తారు. ప్లే ఆఫ్ మ్యాచ్లకు రిజర్వ్ డే ఉంటుంది. మొదటి రోజు ఆట నిర్వహించడం సాధ్యం కాకపోతే రెండో రోజు మళ్లీ మొదటి నుంచి ఆట ఆడుతారు. రెండో రోజు కూడా వర్షం పడితే అప్పుడు కూడా నిర్ణీత సమయం కన్నా రెండు గంటలు ఎక్కువ ఎదురు చూస్తారు. ఓవర్లు కుదించి అయినా మ్యాచ్ నిర్వహించడానికి ప్రయత్నిస్తారు. ఆఖరికి సూపర్ ఓవర్ పేరుతో చెరో ఓవర్ అయినా ఆడిస్తారు. అది కూడా సాధ్యం కాకపోతే లీగ్ దశలో సాధించిన పాయింట్లే కీలకం. రెండు జట్ల మధ్య పాయింట్లు కూడా సమానంగా ఉంటే అప్పుడు నెట్ రన్ రేట్ను పరిగణలోకి తీసుకుంటారు. ఎక్కువ రన్ రేట్ ఉన్న టీంను విజేతగా ప్రకటిస్తారు. ప్లే ఆఫ్లో భాగంగా మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్లో Kolkata Knight Riders Sunrisers హైదరాబాద్తో తలపడుతుంది. ఈ మ్యాచ్ను వర్షం వల్ల నిర్వహించలేని పరిస్థితి వస్తే టేబుల్ టాపర్గా ఉన్న కోల్కతాను విజేతగా ప్రకటిస్తారు. కోల్కతాకు ఇరవై పాయింట్లుండగా ఎస్ఆర్హెచ్కు పదిహేడు పాయింట్లు మాత్రమే ఉన్నాయి. అలాగే Rajasthan Royals, Royal Challenger Bengaluru మధ్య జరిగే మ్యాచ్ రద్దయితే రాజస్థాన్ విజేతగా నిలుస్తుంది. ఎందుకంటే రాజస్థాన్కు పదిహేడు పాయింట్లుంటే బెంగళూరుకు పద్నాలుగు పాయింట్లు మాత్రమే ఉన్నాయి.
సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్కు చెరో పదిహేడు పాయింట్లున్నాయి. ఒకవేళ ఈ రెండు జట్లు క్వాలిఫైర్ టూలో తలపడాల్సి వస్తే వర్షం వల్ల ఆ మ్యాచ్ రద్దయితే రన్ రేట్ను పరిగణలోకి తీసుకుంటారు. మెరుగైన రన్ రేట్ కలిగి ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నేరుగా ఫైనల్ వెళుతుంది. ప్లే ఆఫ్లో ఏ దశలో మ్యాచ్ రద్దయినా సరే పాయింట్ల పట్టికలో పైన ఉన్న జట్టే విజేతగా నిలుస్తుంది. అంటే పాయింట్ల పట్టికలో పైన ఉండడం కేవలం ప్లే ఆఫ్కు వెళ్లడానికి మాత్రమే కాదు, ఆపద కాలంలో ఆదుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.